ఈ వెన్నుపోటు కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, పత్రిక, మీడియా, కాన్స్టిట్యున్సీ పెద్దలకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు ఈ ఎన్నుపోటు కార్యక్రమము ఒక దేశం మొత్తమే కాదు, బాగా ఆలోచిస్తే ముఖ్యంగా ఎన్టీ రామారావు ఫ్యామిలీకే వెన్నుపోటు జరిగింది. ఎన్టీ రామ్ ఎన్టీ రామారావు ఫ్యామిలీకే ఎన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు స్టేట్ ప్రజలకి ఏదో చేస్తాడని చెప్పి ఆయన చెప్పిన మాటలు నమ్మటం మనము మనము ఒక గొర్రె లాంటి వాళ్ళం కాబట్టి ఆయన మాటలు నమ్మాం. కాబట్టి దీన్ని బట్టి చంద్రబాబు నాయుడు ఆయన ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి, ఆయన ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి. నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యే ముందు ఆయన చెప్పిన మాటలు, నేను ఎలక్షన్లు జరుగుతున్నాయి, నేను చెప్పాలి కాబట్టి ఏదో ఒక మాట చెప్పుకుంటాను, అంతేగాని నాకు ఓటేయమని మాత్రం నేను అడగలేదు. ప్రజలు గొర్రెలు లాంటి వాళ్ళు కాబట్టి నాకు ఓటేశారు అనే ఫీలింగు చంద్రబాబు నాయుడుకు పూర్తిగా కలిగింది. ఆయన అనుకున్నట్టే జరిగింది కూడా. ఆయన చెప్పిన పథకాలు ఒక్కటి కూడా ప్రజలకి ఏమాత్రం నెరవేర్చాలి. అదే జగన్మోహన్ రెడ్డి చెప్పిన మొదటి రోజు నుంచి ఆయన గవర్నమెంట్ ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ప్రతి ఒక్క పథకము అందరికీ అన్ని విధాల ఐదు సంవత్సరాలు అందజేసిన వ్యక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా చేసిన వ్యక్తికి మనము పొరపాటు చేశాము. అయినా చంద్రబాబు నాయుడు చెప్పిన మేనిఫెస్టో ప్రకారం ఆయన ఏదో చేస్తాడు, మనకు కిరీటాలు పెడతాడు, ఖచ్చితంగా ఈయన ఇంత పెద్ద వయసు వచ్చింది కదా ఇప్పటికైనా మారి ఉంటాడేమో అనే పద్ధతిలో మనం అందరము నమ్మి ఆయనకు ఓటు వేయటం జరిగింది. ఓటు వేసిన దానికి మనకు సరైన బుద్ధి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మనం ఇప్పుడు ఎన్ని మాట్లాడుకున్నా వేస్టే. నాలుగు సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే. చంద్రబాబు నాయుడికి ఆల్రెడీ ఈ సంవత్సరంలోనే ఆయన డిక్లేర్ చేసుకున్నాడు. ఎట్లా కూడా నా బుద్ధికి తగినట్టు ప్రజలు ప్రజలకి తెలిసిపోయింది. కాబట్టి ఇక నాకు అంటూ రాజకీయ జన్మ అనేది ఖచ్చితంగా లేదు. నెక్స్ట్ నేను సీఎం అయ్యే పరిస్థితే లేదు, నా ఫ్యామిలీకి కూడా ఎటువంటి ఛాన్స్ కూడా లేదు అనే నిర్ణయానికి ఆయన చంద్రబాబు నాయుడు వచ్చి వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి, ఇంకా నాకు ఎట్లా వీళ్ళు ఓట్లేయరు, నా కథ అంతా తెలుసుకున్నారు నాలుగోసారి అయ్యేప్పటికీ, కాబట్టి నేను మాత్రం వీళ్ళకి ఏమి చెప్పినా కూడా చేసేది లేదనేది దృఢ నిశ్చయంతో ఆయన ప్రతి ఒక్కరికి నామాలు పెడుతున్నాడు.
అటువంటి వ్యక్తిని మనం నమ్మి పొరపాటు పడ్డది మన తప్పు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన న్యాయము ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా ఆయనకు చేయాల్సిన న్యాయము జర-, రాబోయే నాలుగు సంవత్సరాలలో ఆయన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి సరైన న్యాయం చేసి ఆయనకి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు ఖచ్చితంగా ఇస్తారనే నమ్మకం నాకు నూటికి నూరు పర్సెంట్ ఇప్పుడు జరిగే పరిస్థితులను బట్టి కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మామకే మోసం చేసిన వ్యక్తి మనకి చేస్తాడు అనుకోవటంలో చాలా తప్పు. ఆ విధంగా ఎవరూ కూడా ఊహించలేదు. బహుశా అందరికీ తెలుసో లేదో, పిల్లనిచ్చిన మామనే అన్యాయం చేశాడు. ఫ్యామిలీని ఈరోజు కడపలో మహానాడు పెడితే బాలకృష్ణ అనే వ్యక్తి ఎన్టీ రామారావు కు-, ఎన్టీ రామారావు కుమారుడు, చంద్రబాబు నాయుడు వియంకుడు, అటువంటి వ్యక్తిని మహానాడుకి రానివ్వకుండా ఆయన ఏదో ప్రయత్నం, వాళ్ళు ఏదో ప్రయ-, ప్రయోగాలు చేయాలని చెప్పి అనే ఉద్దేశంతో ఆయన్ను మహానాడుకు కూడా రానివ్వకుండా ఆపడం జరిగింది. అయితే అది, అది ఎందువలనో జరిగే అది వాళ్ళ ప్లాన్లు సరిగ్గా జరగలేదు. కాబట్టి ఆ విధంగా కూడా ఫ్యామిలీ మెంబర్స్ను కూడా ఎవరిని దగ్గర రానివ్వకుండా అందరినీ మోసం చేస్తూ ఈ విధంగా నడిపిస్తున్న చంద్రబాబు నాయుడికి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.